నమస్కారం అండి.
చెప్పండి.
లైవ్ లో ఉన్నారు కదా,
లైవ్లో చెప్పండి. ఏం పేరు, ఎక్కడి నుండి ఫోన్ చేస్తున్నారు?
డోర్నాకల్ నుంచి మాట్లాడుతున్నాం.
ఏం పేరు?
వేణు యాదవ్.
చెప్పండి.
ఇక్కడ ఇప్పుడు అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఆయనేమో పార్టీకి విధేయుడిగా పనిచేస్తామంటుండు.
చెప్పండి
హలో,
చెప్పండి చెప్పండి
మరి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
అన్న. సై సై మీ పక్కన సైడ్ నా నా వాయిస్ నాకే అనిపిస్తుంది అన్న, వేరే వీడియో బంద్ చేయండి అది.
ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఆయన పార్టీకి విధేయుడిగా ఉంటున్నా అన్నారు. ఒక ఎస్సీ కోటాలో ఆయన ఒక ఎస్సీగా ఆయనకి టికెట్ త్యాగం చేసిన వ్యక్తి, మరి అలాంటి వ్యక్తికి ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి కదా. ఇప్పుడు బల్మూరి వెంకట్కి ఇస్తుండు, మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తుండు. మరి వాళ్ళిద్దరికి ఇచ్చినప్పుడు దాంట్లో ఎవరినొకరు ఆపి నాకు ఇవ్వచ్చు కదా టికెట్ త్యాగం చేసిన వ్యక్తికి.
అంటే టికెట్ త్యాగం చేసిన వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడు అన్న, నేను నాకు ఇది కాకపోతే ఇంకా పెద్దది వస్తుంది, దీని గురించి పట్టించుకోకుండా అని చెప్పి ఆల్రెడీ కార్యకర్తలకు చెప్పిండు కదా.
రేవంత్ రెడ్డి ఏది ఇయ్యడు, టికెట్ త్యాగం చేసిన వ్యక్తికి ఏది ఇయ్యడు. అద్దంకి దయాకర్కి మొదటి నుంచి ఆయన పార్టీలో ఉన్నాడు, ఆయనకి ఏది ఇవ్వకుండా చేస్తుండు. టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకి సీఎం పదవులు, మంత్రి పదవులు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు, ఇవన్నీ ఇస్తున్నప్పుడు మరి ఆయనకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
అదే ఆయన్నే వద్దంటుండు కదా, నాకు నేను పార్టీకి విధేయుడిగా ఉంటాను అంటున్నాడు కదా, మరి ఆయన విధేయుడిగా ఉన్నప్పుడు మనం ప్రశ్నించడం ఎందుకు?
పార్టీకి ఆయన పార్టీ నుంచి వీళ్ళ బయట ఆయన బయటికి పంపడానికి వీళ్ళంతా ఉసిగొల్పుతున్నట్టు మాకు అర్థమవుతుంది. మరి దాని గురించి మీరు ఏమన్నా సమాధానం ఇస్తారని మీకు కాల్ చేశాం.
నేను పార్టీ అంతర్గత వ్యవహారాల గురించి ఆయన ఇమీడియట్గా ఆయన పేరుని మార్పు చేసినారు అంటే ఇమీడియట్గా ఏమంటున్నాడు?
ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ బుధవారం రోజు వచ్చింది, గురువారం రోజు వీళ్ళు వచ్చినాయి, మళ్ళీ వీళ్ళపై వెంటనే నామినేషన్ వేశారు.
ఒక అవును, మేము మేము అదే అంటున్నాం కదా అన్న.
ఏకాగ్రీవం అది ఇది అంటున్నారు.
ఆయన్నే ఇమీడియట్గా వీడియో రిలీజ్ చేసి ఎవరు ఎలాంటి ధర్నాలు కానీ ఏం చేయకండి, నేను పార్టీకి విధేయుడిగా ఉన్నాను, ఈరోజు ఇది కాకపోతే నేను అసలు ఎమ్మెల్సీ అడగలేదు, అడిగితే ఇస్తా అంటే తీసుకుంటా అన్న, మళ్ళీ వద్దనేసరికి దీనికంటే పెద్ద హోదా వస్తుందేమని చెప్పి వెయిట్ చేద్దామని చెప్పిండు కదా.
అది కూడా కరెక్టే, కానీ ఆయనకు ఏదో ఒకటి కావాలి కదా. ఇప్పుడు ఒక్కొక్కరు టవర్లు ఎక్కి నిరసన చేస్తున్నారు, మా దగ్గర కూడా నిరసన హోరెత్తుతున్నాయి. వీటన్నిటిని పరిశీలిస్తుంటే ఆయన పార్టీ నుంచి బయటికి పంపడానికి చేస్తున్న వ్యూహం అన్నట్టు మాకు అర్థమవుతుంది.
రైట్ రైట్ అన్న, రైట్. చూస్తున్నారు కదా, ఒకవైపు రైతు బంధు, ఒకవైపు రైతు రుణమాఫీలు, ఒకవైపు రెండు వందల యూనిట్ల కరెంటు అయితే మరొకటి నిజానికి కూడా పార్టీకి క్రమ ఒక క్రమశిక్షణ గల విద్యార్థిగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్ అన్నకు గతంలో లాస్ట్ వరకు నీదే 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 అని చూపించి, బూచి అగోబూచి అని చూపించి అక్కడ వేరే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నేత ఒక తెలంగాణ ఉద్యమకారునికి జస్ట్ టికెట్ ఇచ్చారు. ఆ రోజు అద్దంకి దయాకర్ అన్న త్యాగం చేసిన అనుకోవచ్చు, పార్టీ క్రమశిక్షణ గల విద్యార్థి కాబట్టి తప్పుకున్నాడు అనుకోవచ్చు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎందుకు ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఒక ప్రశ్నగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో మిగులుతున్నది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఏమంటున్నారు అంటే అద్దంకి దయాకర్ రావుని అద్దంకి దయాకర్ని ఎందుకు పక్కకు పెడతా ఉన్నారు, అసలు ఏ కారణం ఏంటి అనే కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనతో మాట్లాడినటువంటి కాలర్ ఏమంటున్నారు, అద్దంకి దయాకర్ ప్లేస్లో మహేష్ కుమార్ గౌడ్ని తీసుకురావడానికి కారణం ఏంటి, ఒకవైపు నిరసన వెల్లువ నిరసన వెల్లువ జరుగుతూ ఉన్నది, ఆయన పట్టించుకోవట్లేదు, రేవంత్ రెడ్డి బయటికి పంపించే